పిల్లల కోసం డ్రై ఫ్రూట్ లడ్డు చేస్తున్నాను. పెరిగే పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా ఇది చాలా హెల్దీ లడ్డు, చాలా ఈజీగా చేసుకోవచ్చు. బాదం పప్పుని జీడిపప్పుని ఈక్వల్ క్వాంటిటీలో తీసుకోవాలి. ఏ కప్పుతో తీసుకుంటామో ఆ కప్పుతో సగం కప్పు లెక్కన మిగతా నట్స్ అన్నీ తీసుకోవాలి. అన్నింటినీ చక్కగా నేతిలో వేయించుకోవాలి. బాదం పప్పుని జీడిపప్పుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. లాస్ట్లో స్టవ్ ఆపేసాక కొన్ని గసగసాలు కూడా యాడ్ చేసుకోవాలి. వీటన్నింటినీ హోమ్ మేడ్ నెయ్యితో వేయిస్తున్నాను. అది నేనే ప్రిపేర్ చేశాను, లాస్ట్ వీడియోలో చూపించాను కదా. ఇంకా ఖర్జూరము, ఫిగ్ యాడ్ చేస్తున్నాను. డేట్స్ అనేది మన స్వీట్కి తగ్గట్టు తీసుకుంటే బాగుంటుంది. నాకు ఇక్కడ తక్కువగా ఉందని కొంచెం ఫిగ్ కూడా యాడ్ చేశాను. రెండింటిని మెత్తగా మిక్సీకి పట్టి దాన్ని కూడా నేతిలో వేయించుకుని లాస్ట్లో ముందుగా వేయించుకున్న ఈ నట్స్ని వేసేసుకుని కలుపుకోవాలి. కొంచెం వేడిగా ఉంటుంది, ఎక్కువ చల్లారకుండా కొంచెం వేడిగా ఉన్నప్పుడే నేతితో ఇట్లాగా లడ్డూగా చుట్టుకోవడమే. చాలా ఈజీ ప్రాసెస్ అండి. ఆ నట్స్ని అంటే బాదంని క్యాషుని కట్ చేసుకోవడమే కొంచెం లేటు. సో ట్రై చేయండి. మన వీడియోస్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.